దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని మోషే గారి ద్వారా దేవుడు వారికి విడుదల కలిగించాడు. ఈ దినాన్న మనల్ని కూడా మనము ఏ యొక్క విడుదల పొందుకోవాలో, ఏ చెరతో అయితే మనం బంధింపబడ్డామో, ఏ బంధకాల్లో అయితే మనము ఉన్నామో వాటన్నిటి నుండి కూడా దేవుడు మనల్ని విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. మనము ఆయన మాట వినటమే, ఆయన మాట విని గ్రహించుకొని ఆయనకు లోబడాలండి. మనం ఆ విధంగా చేస్తే దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో ఆయన నిలబెడతాడు. ఇశ్రాయేలు ప్రజలు నిజంగా వారి బానిసత్వం నుంచి దేవుడు విడుదల కలిగించి వారిని నడిపిస్తున్నారు. వారు నడిపిస్తున్నటువంటి సమయంలో వారి అనేకమంది ఇబ్బందులు, ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు వారి ఎదుట ఏమున్నది? ఎర్ర సముద్రం ఉన్నది. మోషే గారు ఒక కీర్తన రాశారు కదండి. ఇక్కడ చూస్తే కీర్తన అంటే నిర్గమకాండము పదిహేను అధ్యాయంలో చూస్తే దేవాతి దేవుడు ఇదిగో యెహోవాను గూర్చి గానము చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రమును దాని రౌతును ఆయన సముద్రంలో పడద్రోసెను. ఎర్ర సముద్రంలో చూడండి, అతని అధిపతుల్లో శ్రేష్ఠులు ఎర్ర సముద్రంలో మునిగిపోయిరి. ఎవరో? ఫరో రథములను అతని సేనను అని దేవాతి దేవుడు చేసిన గొప్ప కార్యములన్నీ కూడా ఆయన ఈ కీర్తన రూపంలో అగాధ జలములు వారి కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయిరి, యెహోవా నీ దక్షిణహస్తము బలముంది అతిశయించెను అని ఈయన పాడుకుంటూ వస్తుంటే, మరి మోషే గారు సహోదరి అయినటువంటి అహరోను సహోదరి అయినటువంటి ప్రవక్తియగు మిర్యాము తంబూరు చేత పట్టుకుని చూడండి, స్త్రీలందరూ తంబురతోనూ నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగనంట. మిర్యాము వారితో కలిసి ఇదిగో ఇట్లు పల్లవి ఎత్తి పాడినదంటండి. ఏది? యెహోవాకి గానము చేయుడి, ఆయన మిగులు అతిశయించి జయించెను అని ఆవిడ పాడుతున్నారు. ప్రియా సహోదరి సహోదర, వారి యొక్క బానిసత్వం నుండి వారికి విడుదల కలిగించారు. మోషే గారి నాయకత్వం తర్వాత యెహోషువ గారు, యెహోషువ గారి తర్వాత న్యాయాధిపతులు, యెహోషువ గారి తర్వాత స్వాస్థ్యాలు ఇవ్వబడ్డాయి. వారు ఏదైతే ఇవ్వబడిందో అందులో వారు వారు ఉండకూడదో అన్యులు వారు ఉండినట్లయితే కనుక వారులాగా మీరైపోతారు. వారు నశింప చేయాలంటే చెయ్యరు కదా, వారు నుంచేస్తారు.
న్యాయాధిపతులు వస్తారు, మరలా రాజులు రాజులు రాగానే ఉత్తర రాజ్యం దక్షిణ రాజ్యం విడిపోతుంది. ఇశ్రాయేలు గోత్రాలు పది గోత్రాలు వేరుగా, రెండు గోత్రాలు వేరుగా. చివరికి యిర్మీయా గారు ఏదైతే ప్రవచించారో డెబ్బై సంవత్సరాలు వారు చెరలోకి వెళ్ళిపోయారు. అప్పుడు అనుకున్నారు కదా, నిజంగా వారికి విడుదల ఇచ్చాడు కదండి దేవుడు. డెబ్బై సంవత్సరాల తర్వాత విడుదలండి. ఈ దినాన్ని మనం కూడా అనుకోవచ్చు, అయ్యో ప్రభా, నా జీవితానికి ఎప్పుడయ్యా విడుదల, నా జీవితానికి ఎప్పుడయ్యా విముక్తి, నా జీవితాన్ని బట్టి నేను ఎప్పుడయ్యా నేను ముందుకు కొనసాగేది అని అనుకోవచ్చేమో. ఇదే కీర్తన మనము నిర్గమకాండము పదిహేను అధ్యాయంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇదే కీర్తనలో నూట ఏడవ అధ్యాయంలో మనకు కనబడుతుందండి. ఎందుకంటే చెదిరిపోయినటువంటి ఇశ్రాయేల్ని దేవుడు ఏం చేశాడు? పోగు చేశాడు కదండి. గుండె చెదిరినటువంటి వారిని బాగు చేయవాడు ఆయనే. ఈ దినాన్న ఎంతమంది గుండె చెదిరిపోయి అసలు వారి పరిస్థితి అర్థం కానిటువంటి అధ్వాన స్థితిలో ఉన్నారో, అలాంటప్పుడు మనము దేవునికి స్తుతులు చెల్లిస్తూ నమ్మకముగా ఆయనకి దగ్గరగా ఉన్నట్లయితే, ప్రభువా, ఇశ్రాయేలు ప్రజల్ని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారి బానిసత్వంలో ఉంటేనే వారి మొరను ఆలకించావు కదయ్యా, వారి గోడు విన్నాం, వారి విన్నపాలు విన్నాం, తండ్రి మా ప్రార్థనకు నువ్వు ఆలకించవయ్యా అని నిజంగా మనం అడిగినప్పుడండి దేవుడు మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. ఈ కీర్తన గ్రంథం నూట ఏడో అధ్యాయంలో చూస్తే యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞాస్తుతులు చెల్లించుడి. అవును కదండి, కృతజ్ఞత కలిగి మనం ఎప్పుడు ఉండాలండి. ఆయనకి ఎడతెగక ప్రార్థన చేయాలి, ఆయనకి ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. కొంతమంది చేసిన మేలు మర్చిపోయి వారికే మళ్ళీ వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. అనేక సార్లు దేవుని యొక్క వాక్యాన్ని విన్నాం. ఇక్కడ చూస్తే యెహోవా విమోచి విమోచించిన వారు ఆ మాట పలుకుతురుగాక. మనందరినీ కూడా ఆయన విమోచించేటువంటి గొప్ప దేవుడండి ఆయన. ఇక్కడ నిజంగా వారు స్తుతులు అర్పించారు. వారు ఇదిగో దేవుడు వారి జీవితంలో మేలులు చేశాడు. చెదిరిపోయినటువంటి ఇశ్రాయేల్ని దేవుడు పోగు చేశాడు కదండి. నిజంగానే ఎడారిలో తప్పిపోయినటువంటి వారిని, ఎడారిలో తప్పిపోయినటువంటి వ్యక్తి ఏ విధంగా ఉంటాడో, ఎటు వెళ్ళాలో తెలియదండి. అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వారిని కూడా దేవుడు నడిపించాడు. చీకటి చెరలో మనం చెరసాల్లో ఉంటేనే బాధ, భయము, ఆందోళన చెందుతాం. కటిక చీకటి గల ఆ చెరలో ఉంటే మనం ఎలా ఉంటామండి? అటువంటి పరిస్థితిలో నుంచి, మరణ పడకల్లో నుంచి, ఇదిగో నడి సముద్రంలో నుంచి, నిజంగా నడి సముద్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి. ఎడారిలో ఉన్న నడి సముద్రంలో ఒకటే. ఎడారిలో అసలు మనం నడవగలమా? నడి సముద్రం నుంచి బయట పడగలమా? కానీ దేవుడు మనల్ని తీసుకురాగలడండి. ఆయన శక్తిమంతుడైన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో వీరందరూ కూడా నిజంగా ఆత్మీయంగా నలిగిపోయారు వీరు. అటువంటి వారిని దేవుడు నిజంగా విడుదల పొందినటువంటి ఆత్మలాగా దేవుడు వారిని విడుదల కలిగించాడు. ఇదేనా దేవుడు మన జీవితంలో కూడా విడుదల కలిగి కలిగించి మనం దేనితోటైతే ఆ బంధకాల్లో, ఆ బందీల్లో మనం కట్టబడి ఉన్నామో ఆ దినాన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఆ కట్టబడి ఉన్నటువంటి ఇదిగో ఆ గాడిద గాడిద పిల్లని తీసుకురమ్మన్నాడు. దేవుడు చూడండి, మనం అనుకుంటా అయ్యో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదే అని అనుకుంటున్నామండి. లేదండి, ఏ క్షణంలో అయినా సరే సంసోను చూడండి, చివరి క్షణంలో ఆ ఫిలిష్తీయుల చేతిలో ఆ సర్దార్లు ఆ యొక్క గుడిలో ఆయన కట్టేశారు, ఆ రెండు కొళ్ళు పీకేశారు, ఆయన కాళ్ళు చేతులు ఆ స్తంభాలు కట్టేశారు. అప్పుడు అడుగుతున్నాడు, దేవా ప్రభువా తండ్రి, నాకు ఒక్క అవకాశం ఈ తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడండి. నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, దేవా నన్ను జ్ఞాపకం చేసుకోండి. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టే చివరి క్షణంలో కూడా ఆయనకి బలాన్నిచ్చి ఆయన జీవితంలో చంపిన వారు అందరికంటే ఎక్కువగా చంపాడు ఆ క్షణంలో, మూడు వేలకు పైగా. హిజ్కియా గారు కూడా నీ పని అయిపోయింది నువ్వు ముగించుకో అంటే, ఇదిగో ప్రభువా నాకు ఏదైతే మరణకరమైనటువంటి వ్యాధి ఉందో దాని నుండి నాకు విడుదల కలిగించండి అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా అని ప్రార్థన చేశాడండి. హిజ్కియా కన్నీటితోటి ఉపవాసంతో ప్రార్థన చేశాడు, విడుదల పొందుకున్నాడు. మన దేవుడు బంధించేవాడు కాదండి. మనమైతే మనుషులు బంధిస్తాం, డబ్బులు ఇచ్చి భోజనాలు పెట్టి మాటలతోటి బంధిస్తాం మనం. దేవుడు మనల్ని బంధించడు, ఆయన మనల్ని స్వతంత్రులుగా చేశాడండి. ఆయన రక్తాన్ని ఇచ్చి పాపముతోటి మనం బంధింపబడి ఉన్నాం, పాపమనే చెరసాల్లో ఉన్నాం మనం. అలాంటిది ఆయన రక్తమిచ్చి మనల్ని స్వతంత్రులుగా చేశారు. అలాగని దేవుని యొక్క వాక్యం కూడా చాలా స్వతంత్రులని మన ఇష్టానుసారంగా మనం ఉండకూడదండి. దేవుడు ఏదైతే నడుచుకోమన్నాడో, ఏ విధంగా అయితే ఉండాలో ఆ విధంగానే మనం జీవించాలి. ఆయన రక్తం ద్వారా మనకి స్వతంత్రం, ఆయన మరణం ద్వారా మనకి స్వతంత్రం, ఫ్రీడమ్ ఇచ్చాడంటే మన దేవుడు బంధించేవాడు కాదు, విడుదల కలిగించేవాడు. ఇదిగో వారు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారు. మనల్ని విమోచించేటువంటి గొప్ప దేవుడు, మేలు చేసేటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. తూర్పు నుండి పడమటి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానా దేశం నుండి ఆయన పోగు చేసిన వారిని ఆయన మాట పలుకుదురుగాక. అవును కదండి, ఆయన మాట పలకనటువంటి వాడు ఎవడున్నాడండి? ఎవరైనా సరే, శత్రువైనా సరే దేవుని యొక్క మాట సాతానుగాడు పలుకుతూనే ఉంటాడండి దేవుని యొక్క మాట. లేకపోతే వాడికి ఊపిరి ఆగ ఆడదు.
వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి, నివాసపురమేది వారికి దొరకకపోయినే. అరణ్యములో మరి ఏ విధంగా ప్రయాణం చేశారండి ఇశ్రాయేలు ప్రజలు? అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి. అటువంటి వారికి పగల మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు ముందుండి నడిపించాడండి ఆయన. అంత గొప్ప దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవుడు మనల్ని నడిపించడా? కానీ మనలో నమ్మకం ఉండదు, విశ్వాసం ఉండదు. అబ్రహాము దేవుని నమ్మాడండి. అసలు దేవుడు ఎవరో తెలియదు, దేవుని పేరేంటో తెలియదు, దేవుడి పేరు తెలియదు, దేవుడు ఎవరో కూడా తెలియదు. పిలిచాడు దేవుడు, ఏ దేవుడు అని తెలియదు ఆయనకి. ఎందుకంటే ఆయన కూడా మరి విగ్రహారాధన చేస్తున్నారు. వాళ్ళ తండ్రి గారు చంద్రదేవుని పూజిస్తున్నారు. వాళ్ళ నాన్నగారు అడుగుతుంటే తండ్రి ఏ దేవుడు అంటే దేవుడి పేరు తెలియదు. మనకు తెలుసు కదండి, మన దేవుడు శక్తివంతుడు. మనం తెలుసుకుంటున్నాం కదండి, మన ముందు జీవగ్రంథం ఉందండి. ఆ దినాన్న అబ్రహాం గారికి ఏమీ తెలియదు. దేవుడు పిలిచాడు, నువ్వు ఎలా ఇదిగో నేను చూపించబోయే దేశానికి తండ్రి దగ్గరికి వెళ్ళి ఇదిగో దేవుడిని పిలిచాడంటే ఏ దేవుడు అంటే సమాధానం లేదు. ఎక్కడికంటే నాకు తెలియదు. మనల్ని అడిగితే అండి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే నాకు తెలియదు అంటే పిచ్చోడు ఏంటి అంటాం. ఫ్యామిలీతోటి వెళ్దామంటే ఎక్కడికి అని భార్య అడిగినప్పుడు నాకు తెలియదంటే పిచ్చోడువా అని అంటారు కదండి ఈ లోకానుసారంగా. లేకపోతే నువ్వు ఏ దేవుని పూజిస్తున్నావంటే నాకు తెలియదంటే. కానీ దేవుని నమ్మాడు. నిరీక్షింపబడి వాటి యొక్క విశ్వాసం అన్నది నిరీక్షణ అండి, నిరీక్షణ. ఆ నిరీక్షణ మనలో ఉండాలి. మనకే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అంతే. మనకు పని అయిపోవాలి గంటలోనే. పనిలో మనం మన బ్రతుకులు చూస్తే పరమ చండాలం, మన మనసు సరిగ్గా ఉండవు, మన ఆలోచనలు సరిగ్గా ఉండవు, మనకు పని మాత్రం తొందరగా అయిపోవాలి. కానీ అబ్రహం గారు అది చూడలేదండి, దేవుణ్ణి చూడలేదు. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటున్నాడో ఆ విషయం తెలియదు, దేవుని పేరేంటో తెలియదు. కానీ విశ్వాసించాడండి, విశ్వసించాడు ఆయన. విశ్వాసం అనేది నిరూపింపబడి యొక్క ఆ నిరీక్షణ. హెబ్రీయుల పత్రికలు చూస్తే మనకి పదకొండో అధ్యాయంలో విశ్వాసము అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమై ఉన్న వాటి అదృశ్యమై ఉన్న వనుటకు రుజువై ఉన్నదండి. ఏవైతే మనకు కనబట్టే దేవుడు ఉన్నాడో సర్వశక్తిమంతుడని మనం నమ్మాలి. ఈ కీర్తన అంతా నిజంగా చెప్పుకుంటే నలభై మూడు వచనాలు ఉన్నాయి. ఆయన నివాసపురమేది వారికి దొరకపోయిను, ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లేను, వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలను వారిని విడిపించెను. వారంత పరిస్థితులు ఉన్నప్పుడు, వారు ఆపదలు ఉన్నప్పుడు మొర్రపెట్టారండి, దేవుడు ఆలకించాడండి. మనుషులుగా మనమైతే మన ఇబ్బందులు ఇరుకులు చెప్పినప్పుడు మనుషులు విని వినట్టుగా వారు ప్రవర్తిస్తారండి. మన దేవుడు అలాంటి వాడు కాదు. వినేటువంటి దేవుడు, చెవులుండి వినకున్నటువంటి వాడు కాదు. మనం విననట్టుగా నటిస్తాం, మన దేవుడు అలాంటి వాడు కాదు. విన్నాడు, వారు ప్రార్థనలు విని విని వారిని విడిపించెను, వారు ఒక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించనండి. అవునండి, మన దేవుడు చక్కని త్రోవలు నడిపిస్తాడు. మనం మనమే మంచి దో త్రోవలు వెళ్ళాలి, మనమే మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, మనమే డబ్బు సంపాదించేసుకోవాలి, మనమే మంచిగా తినేయాలి అని అనుకుంటామండి. ఎదుటివాడికి మనం చెప్తాం, రే నేను ఎలా సంపాదించాను, ఇదిగో నేను ఎలా చేశాను. బహు తక్కువ మంది అండి. ఎందుకు? వీడు నాకంటే మళ్ళీ గొప్పవాడైపోతాడేమని. ఎంత పక్షపాతం అండి. మన దేవుడు అలాంటి వాడు కాదు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, చక్కని త్రోవలైన మనల్ని నడిపించేటువంటి ఈ దినాన్న నువ్వు నిజంగా నమ్మినట్లయితే, నువ్వు నిజమైనటువంటి విశ్వాసమైతే, నమ్మకం ఉంటే, నీలో ఎటువంటి కపటము లేనటువంటి మనసు కలిగి, నువ్వు నిష్కపటటువంటి మనసు కలిగి, నిర్మలమైనటువంటి మనసు కలిగి నువ్వు జీవించినట్లయితే దేవుడు నీ హృదయాన్ని తెరుస్తాడు, నిన్ను చక్కని మార్గంలో నడిపిస్తాడు. నువ్వు ఎటువంటి బంధకంలో ఉన్నా సరే, ఏ బంధకమైనా సరే దేవుడు నిన్ను విడిపి, ఈ లోకానుసారమైనటువంటి ఏ బంధకాలైనా సరే నువ్వు హృదయపూర్వకంగా, దొంగ హృదయంతో కాదు, మోసగించేటువంటి మనసుతో కాదు, ఇదిగో మంచి మనసుతోటి దేవుణ్ణి అడిగితే ఆయన నీకు విడుదల కలిగిస్తాడు. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుదురుగాక. అవునండి, దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. మనకి ఏమి జరిగినా జరగకపోయినా ఈ దినాన్ని ఈ ఈ భాగ్యాన్ని ఇచ్చాడండి మనకి. ఈ దినాన్ని మనం గాలి పీల్చుకోగలుగుతున్నాం, మనం నడిపిస్తున్నాడు దేవుడు అంటే ప్రతి క్షణము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. దేవుడు గొప్ప జీవితాన్ని ఇచ్చాడు మనకి. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడండి ఆయన. ఆశగల ప్రాణము ఏంటి? నాకు కోటి రూపాయలు కావాలి, నాకేదో పది, ఇవి కాదండి ఆశ అంటే. లోకాశలు కాదు, ఆత్మానుసారం అంటే ఆశ కలిగి ఉన్నట్టయితే ప్రభువా నీవు నా హృదయంలో జన్మించండి అయ్యా, నీవు నా హృదయంలో ఉండండి అయ్యా, నీవు ప్రభువా నా హృదయం అనే గృహంలో ఉండి మీరు నివసించండి అయ్యా, నేను నీతో సావాసం చేయాలనుకున్నానయ్యా అన్నప్పుడండి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఇదిగో నిన్ను నడిపిస్తాడు. ఈ లోకానుసారంగా మనకి ఏం కావాలన్నా ఆయన ప్రణాళిక ప్రకారంగానే ఆయన వేసేసాడు. ఆయన మనకి ఏమి నువ్వు ప్రార్థన చేయి చెయ్యకపో దేవుడు అన్నీ ఏర్పాటు చేస్తాడండి. నీతిగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలాగని చెప్పి ప్రార్థన చేయకూడదని కాదు, ప్రార్థన నిత్యము ప్రార్థన చేయాలి, ప్రతి క్షణం కూడా ప్రార్థన చేయాలి. అంటే లోకానుసారమే మనం అడగటం కాదండి. ఆశ కలిగి ఉండాలి, దేవుడి మీద ఆశ కలిగి ఉండాలి, ఆయనకు గొప్పతనం మీద, ఆయన సిలువ మీద, ఆయన మీద మనం, ఎందుకంటే మన కొరకు ప్రాణం పెట్టాడు ఆయన.
అటువంటి వారిని అంట ఆకలి కొంటే నువ్వు నువ్వు ఆత్మీయ ఆకలి గుణాలే ప్రభువా, నీ గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అంటే ఈ లోకానుసారమైన ఆకలి నీకైనా ఏలియా గారినే పోషించాడు ఆయన, కాకులను పంపించి సారేపతి వెధవరాలనే పోషించాడు. అలాంటిది మనల్ని పస్తుల నుంచి వదిలేస్తాడండి? లేదండి, మనకన్నీ సమకూరుస్తాడు. నువ్వు ముసలి వయసులో ఉన్నావా, యవ్వన కాలంలో ఉన్నావా, నీకు తిండి లేదా, ఏమైనా సరే ఆరోగ్యమా, అన్నీ కూడా ఇస్తాడండి. అయ్యో యవ్వన కాలంలో నేను త్రొట్టిల్లిపోతున్నాను అనుకుంటున్నావేమో, త్రొట్టిల్లకుండా నిన్ను బలపరుస్తాడు. నీ కన్నులు అటు ఇటు చూడకుండా సూటిగా చూసే విధంగా దేవుణ్ణి నిన్ను బలపరుస్తాడండి. మనం బాధపడవసరం లేదు. ఆకలిగా ఉన్నటువంటి మన ప్రాణాలనైనా తృప్తిపరుస్తాడు, నింపుతానంటున్నాడు ఆయన. ఇదిగో చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించును. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకరములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. అవునండి, ఆయన మనల్ని ఏం చేశాడండి? తన చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని ఆయన పిలిచి ఉన్నాడండి. ఎంత గొప్ప భాగ్యం! పాపం అనే చీకట్లో మనం ఉన్నాం, ఆయన పిలుచుకున్నాడు. ఇంక ఇవన్నీ కూడా చూస్తే ఆయన తన వాక్కులను పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. అవును కదండి, మనం గుంటలో పడిపోయామా, పాపంలో పడిపోయామా, ప్రభు వైపు చూసి నేను మరలా ప్రభు పడిపోనంటే ఆయన లేవనెత్తేవాడండి, ఆయన నిలబెట్టేవాడండి. ఆయన గొప్ప దేవుడు. వారు కృతజ్ఞ అర్పణలు చెల్లించుదురుగాక, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములు ప్రకటించుదురుగాక. ఇంకా ఇవన్నీ కూడా శ్రమను తాళక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారు ఆపదలోండి వారిని విడిపించెను. మన ఆపదలోండి ఆయన విడిపిస్తాడండి. ఎక్కువ చెప్తుంటే వింటలేదు కాబట్టి ఏ వాక్యమైనని తగ్గించేస్తున్నాను. దయచేసి ఇంకా అనేక మంది అమూల్యమైనటువంటి వాక్యాలు చెప్తున్నారు, వినండి, దేవునికి దగ్గరగా ఉండండి. ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే ఆ బంధకాల్లో నుంచి దేవుడు విడుదల కలిగిస్తాడు, ఆ సంఖ్యలను తెంపుతాడు. దేవునికి దగ్గరగా ఉండండి, దేవునికి ప్రార్థించండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు. ఏ ఆశ కలిగి ఉన్నా ఆత్మానుసారంగా దేవుడు ఆయన తృప్తిపరిచి దేవుడు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళిగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, నూట ఏడవ కీర్తనలో ప్రభా నువ్వు ఇచ్చినటువంటి గొప్ప మేలుని బట్టి, ఇదిగో తండ్రి వారు అర్పించినటువంటి స్తుతులను బట్టి నీకు వందనాలు. మేము కూడా ప్రభా నీ మేలుని పొందుకుని ప్రభా, ఇదిగో తండ్రి మీకు నిత్యము కృతజ్ఞాస్తుతులు చెల్లించేటువంటి ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.